అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ముగిసిన భేటీ తెలంగాణ ఉద్యోగులకు బకాయిలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ప్రధాన డిమాండ్లను పరిష్కరించే దిశగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఎన్నో ఏళ్ల కల ప్రభుత్వ ఉద్యోగులకు తీరబోతుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేసి తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ప్రధాన డిమాండ్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 20 నెలలుగా తమ సమస్యలపై దృష్టి సారించడం లేదని ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ సమయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పండుగల సమయంలో శుభవార్త వినిపించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. సో తాజాగా క్యాబినెట్ భేటీలో జరిగిందండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులతో ప్రధానంగా చర్చించడం జరిగింది. సో ఈ చర్చల్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కీలక డిమాండ్లపై కదలికైతే వచ్చింది. ప్రభుత్వ ఆహ్వానం మేరకు హైదరాబాద్లోని మంగళవారం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో ఉద్యోగ సంఘాలు సమావేశమయ్యాయి. ఈ సమావేశంలో తమ యొక్క పెండింగ్ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించారు. కరువు భత్యం, పీఆర్సీ, పెండింగ్ బకాయిలు బిల్లులు ప్రభుత్వంతో చర్చించినట్లు మనకి అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధులు చర్చించగా కీలక అంశాలు కొలికి వచ్చినట్లు తెలుస్తుంది. అధికారుల కమిటీతో ఉద్యోగులు జేఏసీ సమావేశంలో ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని జేఏసీ నాయకులు తెలిపారు. సో ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా ఒక సమావేశం నిర్వహించారు. సో పెండింగ్ బిల్లులకు నెలకు 700 నుంచి 750 కోట్లు క్లియర్ చేస్తామని, నర్సింగ్ డైరెక్టరేట్ను కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం తెలిపినట్లు సమాచారం. విజిలెన్స్, ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, 2 ఏళ్లకు పైగా సస్పెన్షన్లో ఉన్న వారందరికీ క్రమంగా పోస్టింగ్లు ఇవ్వనున్నట్లు జేఏసీ ప్రతినిధులు తెలిపారు. ఉద్యోగులు ప్రభుత్వం వేరు కాదని ప్రకటించారు.